మసీదుల నుంచి దుఃఖంతో కూడిన అరుపులు, వీధుల్లో ప్రజల రాక, దుకాణాలన్నీ ఒక్కసారిగా మూతబడ్డాయి. బెంగాల్లో హిందువుల ఊచకోత సమయంలో పాకిస్తాన్ నుండి వికృతమైన శవాలతో వచ్చిన రైళ్లను చూసినప్పుడు కూడా చలించని ఈ లౌకికవాద నాయకుడు ఒక వెంట్రుక కోసం భారతదేశం యొక్క భద్రత దాని సరిహద్దుల మీద లేదా దాని ప్రజల మీద ఆధారపడకుండా ఒక ముస్లిం పవిత్ర స్థలంలో ఉన్న ఒక పవిత్ర వస్తువు మీద ఆధారపడినట్లు పరిస్థితి మారిపోయింది. మరోసారి వారి కన్నీళ్లకు విలువలేని భారతదేశం కోసం హిందువులు భారీ మూల్యం చెల్లించారు. బెంగాల్, బంగ్లాదేశ్ వీధుల్లో హిందువుల రక్తం ప్రవహిస్తున్నప్పటికీ ఢిల్లీలో ఒకే ఒక్క నమస్తే, నేను మీ journalist Siddhu. Welcome to Gandeevam, the arrow of truth. కొన్నేళ్ల కిందట ఒక వెంట్రుక కోసం మొత్తం దేశాన్ని వేటాడేశారు మన రాజకీయ నాయకులు. వెంట్రుక ఏంది, వేటేంది అనేసి మీకు అనిపిస్తుందా? అవును, నెహ్రూ కాలంలో భారతదేశం ఇలానే ఉండేది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మన ఇవాళ టాపిక్ ఏంటో. అది పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్, చలికాలం. మంచు దుప్పటి కప్పుకున్న కాశ్మీర్ లోయలో ఉన్నట్టుండి ఒక్కసారిగా ఒక భయానక అరుపు వినిపించింది. మోయే ముకద్దస్ అంటే పవిత్రమైన వెంట్రుక మాయమైంది అని. శతాబ్దాల పాటు శ్రీనగర్లోని హజ్రత్ బాల్ దర్గాలో భద్రంగా ఉన్న పవిత్రమైన వెంట్రుక అదృశ్యమైంది. ఇది ప్రజల్లో తీవ్ర అలజడి రేపింది. మసీదుల నుంచి దుఃఖంతో కూడిన అరుపులు, వీధుల్లో ప్రజల రాక, దుకాణాలన్నీ ఒక్కసారిగా మూతబడ్డాయి. ఢిల్లీలో ఉన్న అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కూడా ఈ వార్త విని ఒకంత షాక్కి గురయ్యారు. బెంగాల్లో హిందువుల ఊచకోత సమయంలో పాకిస్తాన్ నుండి వికృతమైన శవాలతో వచ్చిన రైళ్లను చూసినప్పుడు కూడా చలించని ఈ లౌకికవాద నాయకుడు ఒక వెంట్రుక కోసం ఒక్కసారిగా భయపడిపోయాడు, కలవరపడ్డాడు. విభజన సమయంలో అపహరణకు గురైన హిందూ ఆడపిల్లలను వెతకడానికి కానీ, శిబిరాల్లో ఆకలితో అలమటించిన హిందూ శరణార్థులను రక్షించడానికి కానీ నెహ్రూ ఏనాడు ఇంటెలిజెన్స్ బ్యూరోని ఉపయోగించలేదు. కానీ హజరత్ బల్ పవిత్ర వస్తువు కోసం ఒక్కసారిగా భారతదేశ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అత్యవసర స్థితిలోకి వెళ్ళింది. దేశాన్నే జల్లెడ పట్టేసింది. అధికారులను పంపించారు, రహస్య దాడులు జరిగాయి, విచారణలు రాత్రింబవళ్ళు కొనసాగించారు. ఐబీ మొత్తం ఒకే ఒక లక్ష్యం మీద కేంద్రీకృతమైంది. ఆ వెంట్రుక ఎలా అయినా కనుక్కోండి, ఆ వెంట్రుక ఎక్కడికి పోయింది అని. భారతదేశం యొక్క భద్రత దాని సరిహద్దుల మీద లేదా దాని ప్రజల మీద ఆధారపడకుండా ఒక ముస్లిం పవిత్ర స్థలంలో ఉన్న ఒక పవిత్ర వస్తువు మీద ఆధారపడినట్లు పరిస్థితి మారిపోయింది. వదంతులు వేగంగా వ్యాపించాయి. షహరాన్పూర్లో హిందువులపై దాడులు జరిగాయి. పశ్చిమ బెంగాల్లో హిందువుల ఇళ్లు తగలబడ్డాయి. సరిహద్దు అవతలి తూర్పు పాకిస్తాన్లో అంటే బంగ్లాదేశ్లో హిందూ కుటుంబాలపై, దేవాలయాలపై, గ్రామాలపై హింస చెలరేగింది. మరోసారి వారి కన్నీళ్లకు విలువలేని భారతదేశం కోసం హిందువులు భారీ మూల్యం చెల్లించారు. బెంగాల్, బంగ్లాదేశ్ వీధుల్లో హిందువుల రక్తం ప్రవహిస్తున్నప్పటికీ ఢిల్లీలో ఒకే ఒక్క ఆందోళన, కనిపించకుండా పోయిన పవిత్ర వస్తువు కావాలి అని మాత్రమే. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి నాలుగున ప్రభుత్వం ఆ వెంట్రుకను కనుగొన్నట్లు ప్రకటించింది. ఇస్లామిక్ పండితులను పిలిచి పరీక్ష చేయించారు. వారు అది నిజమైందే అనేసి ధృవీకరించారు.
శ్రీనగర్ అంతటా లౌడ్ స్పీకర్లలో ఈ వార్తను ప్రకటించారు. ప్రజలు ఊపిరి పీల్చుకున్నాక నెహ్రూ ప్రభుత్వం ఒక మహోన్నత విజయం సాధించినట్లు చెప్పుకుంది. భారతదేశం ముస్లిం విశ్వాసాన్ని కాపాడిందని వారు ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. కానీ నిజం మంచు కప్పిన కశ్మీర్ రాత్రుల కన్నా చీకటిగా మిగిలిపోయింది. భారత ప్రధానమంత్రి తన సెక్యులరిజాన్ని మైనార్టీ అప్పీజ్మెంట్ కోసం ఎంత దిగజారుతారో ప్రపంచం ముందు స్పష్టంగా చూపించారు. హిందువుల కోసం ఆయన ఏనాడు కన్నీళ్లు పెట్టుకోలేదు, వారి ప్రాణాల కోసం పోరాడలేదు. వారి దేవాలయాలు కూల్చినప్పుడు, ఆడవాళ్ళను అవమానించినప్పుడు ఆయన పట్టించుకోలేదు. కానీ హజ్రత్ బల్ కోసం, ఒక వెంట్రుక కోసం ఆయన ఆకాశాన్ని భూమిని ఒక్కటి చేశారు. హజ్రత్ బల్ సంఘటన చరిత్రలో కేవలం దొంగతనం తిరిగి దొరకడం గురించి కాదు, ఇది నెహ్రూ లౌకికవాదంపై ఓ గొప్ప వ్యంగ్య చమత్కారం. హిందువుల ఆక్రందనలు విస్మరించిన ఒక రాజ్యం పవిత్ర వస్తువుకు సంరక్షకుడుగా మారింది. హిందువుల బాధ్యతను చూసి, హిందువుల బాధను చూసి ఎగతాళి చేసిన ఒక నాయకుడు ముస్లిం మనోభావాలకి వణికిపోయారు. భారతమాతను రక్షించాల్సిన ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో కేవలం ఒక వెంట్రుక కోసం వెతకడానికి దాని శక్తిని మొత్తం వినియోగించింది. అది నెహ్రూ కాలపు భారతదేశం. అప్పుడు హిందువుల జీవితాలు బజార్లో కూరగాయల కన్నా చవకగా మారాయి. కానీ హజరత్ బల్ యొక్క ఒకే ఒక్క వెంట్రుక మాత్రం తరాజుకి అధికంగా తూగింది. ఈ ఎపిసోడ్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇది మన దేశంలో ప్రతి ఒక్కరికి తెలియాలి. లౌకికవాదం అనే ముసుగు వెనుక దాగి ఉన్న రాజకీయ నాయకుల అసలు నిజాన్ని చూపెట్టి అప్పట్లో హిందువుల బతుకులు ఎలా ఉండేవో మీకు తెలియజేయాలనేసే ఈ మా తపన. మా వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. అందరికీ మన గొంతును వినిపించేలా చేయండి. జై హింద్, జై భారత్.